అంటే నేను స్వయాన చూశాను. ఈ విషయం అజయ్ బాబు కూడా చెప్పాను. లగచర్లలో రైతుల ఘటన జరిగినప్పుడు, వాళ్ళ అరెస్ట్ల పర్వం జరుగుతున్నప్పుడు మీడియా అంతా అక్కడే ఉన్నాం.
ఓకే.
ఓకే, దాదాపు 70-80 మంది క్రిస్టియన్స్ వాళ్ళ సిలువ గుర్తు జెండాలు పట్టుకొని వచ్చారు, మీ సువార్త ప్రకటించుకుంటున్నారు. అక్కడ తప్పు లేదు, ఓకేనా?
ఓకే. ఓకే.
తప్పు లేదు. కానీ మీ ఇంట్లో ఉన్న విగ్రహాలను తీసి బయటపడేయండి. ఇప్పుడు మా కళ్ళ ముందే బయటపడేయండి. మీరు దయ్యాలకు పూజ చేస్తున్నారు, మీరు రాళ్లకు పూజ చేస్తున్నారు, మీరు భూతాలకు పూజ చేస్తున్నారు. మేము చెప్పింది ఖచ్చితంగా వినాలి. మీకు ఈ ప్రార్థన, నేను వాస్తవంగా చెప్తున్నా, బాటిల్ పట్టుకొని ఈ ప్రార్థన ఆయిల్ మీకు ఇస్తాము, వెంటనే ఇప్పుడు అవి తీసి పడేయండి మా ముందే అంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
అది 100% తప్పండి.
చెప్పు.
అది ఏ పాస్టర్ చేసినా ఆ టైంలో నేను అలా మాట్లాడినా కూడా తప్పే. అదే అంటున్నా, తప్పు తప్పే, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు.
కదా కదా,
ఇప్పుడు నేను ఏమంటానంటే మీ హిట్ టీవీ ముఖంగా అందరితో చెప్తున్నాను ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మత విద్వేషాలను రెచ్చగొట్టే విధమైనటువంటి వ్యాఖ్యలు ఎవరు ఎక్కడ ఏ సందర్భంలోనూ చేయకూడదు. ఇప్పుడు నువ్వు గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించడం తప్పు కాదు, కానీ అక్కడ వాళ్ళ మతాల్ని, వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళ గ్రంథాల్ని, వాళ్ళ నమ్మకాన్ని విమర్శించటం కానీ, కించపరచటం కానీ, దెబ్బతీసే విధంగా, మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడటం తప్పు.
నేను అనేది అది కదా.
మా నాన్న గొప్పోడైతే మా నాన్న గొప్పోడని చెప్పాలి తప్ప మీ నాన్న మంచోడు కాదు, మీ నాన్న అలాంటోడు ఇలాంటోడు అని మాట్లాడడం తప్పు.
అంతే కదా కదా.
ఈరోజు మా క్రిస్టియానిటీలో కూడా మేము కొన్ని చేంజెస్ తీసుకురాబోతున్నాం. డిబేట్స్ క్యాన్సిల్ చేస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, పరమతస్థులైన దేవతలను కానీ, దేవుళ్ళని కానీ, విగ్రహాలను కానీ, వాళ్ళ నమ్మకాలని కానీ, గ్రంథాలని కానీ దూషించడం పూర్తిగా మేము స్టాప్ చేసుకోబోతున్నాం. రెండవది, సువార్తకి వెళ్ళినప్పుడు మన సువార్త చెప్పుకొని రావాల్సిందే తప్ప ఇతరుల నమ్మకాన్ని కించపరిచే విధంగా మీరు అన్నట్టుగా బయటపడేయండి, ఇదే వాడండి చెప్పడం తప్పు. అవి కూడా మేము సరి చేసుకుంటాం. క్రైస్తవ్యంలో మా లోపాలని కూడా మేము సరి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాము.
మరి ఇప్పటి వరకు మీ క్రైస్తవుల దాంట్లోనే ఇలాంటి వాళ్ళు సువార్తలు ప్రకటించడం వల్లనే హిందువులల్లో రెచ్చగొట్టిన సిచ్యువేషన్లు ఏర్పడ్డాయి కాబట్టే ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి మరణానికి ఏమైనా దారి తీసుంటాయేమో
ఒక రకంగా అది కూడా కారణం కావచ్చు అన్న. అందుకే మేము ఇప్పుడు ఎందుకు మేము చేంజెస్ తీసుకోవాలనుకుంటున్నాం అంటే మమ్మల్ని మేము ఎందుకు సరి చేసుకోవాలనుకుంటున్నాం అంటే, ఇలాంటి దుర్ఘటనల వెనకాల మత విద్వేషాలు పుట్టడం వలన, రెచ్చిపోవటం వలన ఒకరినొకరు దూషించుకోవటం చాలా ఎక్స్టెంట్కి వెళ్ళిపోయింది.
చెప్పండి. అంతే కదా. మరి
దానివలన ఆ పగ ప్రతీకారాలతో నిండిపోయినప్పుడు ఏదైనా చేయొచ్చు, ఎక్కడి వరకైనా దారి తీయచ్చు.
కదా.
కాబట్టి మేము సరి చేసుకొని రెడీగా ఉన్నాం. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, from our side, Christian side, pastor side నుంచి నేను చెప్తున్నా, మా వాళ్ళు అన్ని విడిచిపెట్టుకోవడానికి రెడీ, ఎవరిని విమర్శించకుండా మేము బతకగలం.
ఓకే.
మా టీవీ ఛానల్స్, మా యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసుకోగలం.
ఓకే.
ఎందుకంటే మేము యూట్యూబ్ ఛానల్స్ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళం మేము కాదు.
ఓకే.
అలాగే మీ సైడ్ నుంచి, I mean హిందూ సైడ్ నుంచి గురువులుగా పిలువబడే వాళ్ళు, పెద్దలుగా పిలువబడే వాళ్ళు, శివశక్తి కావచ్చు, శివాజీ సేన కావచ్చు, so and so so and so ABCD XYZ, వీళ్ళందరూ ఎవరైతే 24 గంటలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నదే మమ్మల్ని తిట్టడానికి, ఆ ఛానల్లో ఉండేదే కంటెంట్ అంతా మమ్మల్ని తిట్టడం. మీరు తీసుకుంటే నన్ను కానీ అజయ్ బాబును కానీ ఎవరిని తీసుకున్నా మా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు మా అంతటా మేము ఎవరిని కించపరిచిందే లేదు. ఇలాంటి ఇంటర్వ్యూలకు వచ్చినప్పుడు అలాంటి ప్రశ్నలు లేవనెత్తినప్పుడు రెచ్చిపోయేదో మాట్లాడతామో తప్ప స్పృహ కోల్పోయి మా వ్యక్తిగత ఛానల్స్ మేము ఎప్పుడు అజయ్ బాబుతో సహా ఎక్కడ ఎప్పుడు మాట్లాడలేదు. అయితే మేము స్టాప్ చేసుకుంటాం డిబేట్స్ లో కానీ సువార్తల్లో కానీ ఇతరులను దూషించే విధంగా మనోభావాలు దెబ్బతీసే మానుకొని మార్చుకొని మేము మా పని మేము చేసుకుంటాం. అలాగే కరుణాకర్ సుగ్గున, హమారా ప్రసాద్, లలిత్ కుమార్, పార్వతి, రాధా మనోహర్ దాస్, ఈ 5 మంది ఇంకొంతమంది కూడా ఎవరైతే మీడియా ముఖంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని 24 గంటలు క్రైస్తవుల్ని, క్రీస్తు ప్రభుల వారిని, బైబిల్ని దూషిస్తూ బ్రతుకుతున్నారు,
అంటే మీ తప్పు లేకుండానే వాళ్ళు విమర్శిస్తున్నారు.
అదే చెప్తున్నాను నేను. మేము ఒకటి అనౌన్స్ చేస్తాం, ఈ డేట్ నుంచి ఇక మేము ఏ ఆరోపణలు చేయము, మిమ్మల్ని విమర్శించమంటాం. అదే డేట్ నుంచి వాళ్ళు కూడా స్టాప్ చేసుకుని రెడీనా? ఇంకా గతాన్ని వదిలేయాలి.
పోనీ అడుగుదామా వాళ్ళని?
రెడీ, 1000కి 1000% రెడీ.
ఒక్క నిమిషం, మీరు చెప్పిన వాళ్ళకే కాల్ చేద్దాం.
డెఫినెట్లీ చేయండి,
వేరే వాళ్ళకి కూడా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు చెప్తేనే కదా ఒక నమ్మకం అనేది ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా ఒక డేట్ రాసుకుందాము, పెద్దల్ని కూర్చోబెడదాం, అటువైపు పెద్దలు ఇటువైపు పెద్దల్ని.
ఖచ్చితంగా
ఆ డేట్ నుంచి ఎవరు మొదలు పెట్టకూడదు, ఎవరు మొదలు పెట్టారో
ఎందుకంటే వాళ్ళ వర్షన్ నుంచి ఎలా వస్తుంది అని అంటే కూడా సార్, వాళ్ళు ఎప్పుడైతే హిందుత్వాన్ని కించపరిచి మాట్లాడుతూ హిందుత్వాన్ని అటు క్రైస్తవుల్లోకి మార్చుకోవాలని బలవంతాన ఇది చేస్తున్నారో అక్కడే మా మనోభావాలు దెబ్బతిన్నాయి అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి కాల్ చేసి ఏంటి అసలు ఎన్ని రోజుల వరకు వెళ్తుంది, ఎన్ని సంవత్సరాల వరకు వెళ్తుంది?
అడగండి, ఓకే, వాళ్ళు ఒకవేళ ఆపుకుంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకుని అప్పటి నుంచి మీరు రెడీనా మానుకోవడానికి అని అడగండి.
సార్ నమస్తే సార్, నేను హిట్ టీవీ నుంచి నిర్మల అని మాట్లాడుతున్నాను సార్.
నమస్తే, చెప్పండి
సార్. ఇప్పుడు ఇక్కడ ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది సార్. మన ముందు ఉన్నారు ఇప్పుడు, మనతోనే మాట్లాడుతున్నారు కూడా. అంటే అజయ్ బాబు అరెస్టు విషయం కావచ్చు, ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో కావచ్చు, ఇవన్నిటిపైన కూడా మరి అభినయ్ గారు మాట్లాడుతున్నారు ఇక్కడ. కాకపోతే ఏంటంటే కొన్ని ఛానల్స్ అనే ఛానల్లో మీ పేరు కూడా ఎత్తారు ఇక్కడ, అందుకే మీకు కాల్ చేయాల్సి వచ్చింది. ఈ టైంలో ఇబ్బంది పెట్టాము, సారీ అండి.
పర్వాలేదు, చెప్పండి.
అయితే ఇక్కడ మరి శివశక్తి అనే ఆ శివశక్తి నుంచి కూడా కరుణాకర్ అనే వ్యక్తి కూడా ఇట్లా డిబేట్లు పెట్టడం అనేది, మా క్రైస్తవుల్ని నిందించి మాట్లాడడం అనేది, అసహ్యంగా మాట్లాడడం అనేది మాకు ఇబ్బందిని కలిగించింది కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది రచ్చ. ఇక మీదట మేము మాట ఇస్తున్నాము, మేము సైలెంట్గా ఉంటాము, ఎవరిని దూషించము హిందువుల పట్ల, కానీ డిబేట్లు కూడా మేము మానుకుంటాము. కానీ మమ్మల్ని అవమానించడం వాళ్ళు మానుకుంటారా, మాట ఇస్తారా అని అడుగుతున్నారండి.
ఎవరు అడుగుతున్నారు ఈ మాట?
అభినయ్ గారు అడుగుతున్నారు.
ఆయన మాట ఇస్తున్నాడు, క్రైస్తవుల తరపు నుంచి ఎవరు హిందుత్వాన్ని తిట్టరు అని.
అవును.
ఈయన ఏ సంఘానికి ప్రతినిధి అసలు?
చెప్పాలి సార్.
నేను క్రైస్తవుల పక్షముగా, పాస్టర్ల పక్షం నేను మాటిస్తున్నానండి.
క్రైస్తవులందరూ మీ మాట వింటారా? క్రైస్తవ సంఘాలన్నీ మీ మాట వింటాయా?
అందరు వింటారు, అందరు వింటారు. We have already discussed and decided.
వాళ్ళందరి తరపు మీరు మిమ్మల్ని ఎన్నుకున్నారు వాళ్ళు?
అవన్నీ కాదండి, నేను మాట ఇస్తాను, అందరినీ కూర్చోబెడతాను. ఇంకోటి కూడా అందరినీ కూర్చోబెట్టి చెప్పిస్తాను.
ఓకే.
అగ్రిమెంట్ రాసిస్తాను, అడ్వకేట్ కూడా పెట్టుకుందాం, ఒక డేట్ రాసుకుందాం.
ఎందుకంటే
ఆ రోజు నుంచి మేము మిమ్మల్ని విమర్శించము, మీరు మమ్మల్ని విమర్శించద్దు. డేట్ ఫిక్స్ చేసుకుందాం. ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేద్దాం.
ఓకే ఓకే బ్రదర్, నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మీకంటే పెద్ద పెద్ద పాస్టర్లనే మీ వైపున పాస్టర్లు క్రైస్తవులు ఎవరైతే హిందుత్వ దోషం
ఆయన ఎవరండి?
కరుణాకర్ గారు శివశక్తి.
చేస్తున్నారో, వినిపిస్తుందండి నా వాయిస్? వినిపిస్తుందా?
వినిపిస్తుందండి, వినిపిస్తుందండి.
వినిపిస్తుంది సార్.
కరుణాకర్ గారు చెప్పండి
పెద్ద పెద్ద పాస్టర్లు నేను అడిగాను, వాళ్ళు మేము ఎలా బాధ్యత తీసుకుంటామండి, మేము ఎక్కడ ఆపుతామండి అన్నారు. మాకు సాధ్యం కాదని చెప్పారు.
సార్.
మరి వాళ్ళకే సాధ్యం కానిది మీకు ఎలా సాధ్యమైంది?
కరుణాకర్ గారు
ఓకే, మాట్లాడండి.
సరే, ఒకవేళ సరే ఎలా సాధ్యమైంది అని పక్కన పెట్టేసి మీరు చేస్తానంటున్నారు కాబట్టి ఓకే, welcome చేద్దాం.
ఏమండి కరుణాకర్ గారు ఒకటి. ఓకే ఓకే
అది అవుతుందో లేదో తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ హిందుత్వం మీద మేము దూషించము, ఇక మేము మాట్లాడము అనే దాంట్లో మాకు క్లారిటీ కావాల్సింది ఏంటి అంటే, మా వైపు నుంచి మా రిక్వైర్మెంట్స్, మా డిమాండ్స్ అనుకోండి.
ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు టెస్టిమోనీస్ అని చెప్పి చాలా వీడియోలు ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్ లో.
ఓకే, టెస్ట్ మనీస్ అంటే ఏంటండి? హీలింగ్సా?
టెస్టిమోనీస్,
సాక్ష్యాలు. ఓకే,
సాక్ష్యాలు. ఆ టెస్టిమోనీస్ లో దేవీ దేవతల మీద అనుచితంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి.
అవన్నీ తీసేస్తామండి,
అవన్నీ కూడా మీరు డిలీట్ చేయించగలిగితే,
ప్రైవేట్లో పెట్టేస్తాం మొత్తం. We are ready.
Private కాదు, మొత్తం తీసి యూట్యూబ్ నుంచి తీసే మళ్ళీ తర్వాత ఎప్పుడైనా పబ్లిష్ చేయొచ్చు ప్రైవేట్ లో పెట్టి.
సమస్య ఎవరైతే పబ్లిష్ చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, కేసు ఫైల్ చేస్తాం.
మీరు ఏ విధంగా చేస్తారో చేయండి. ఎవరైతే మా దేవుళ్ళని దూషిస్తూ విగ్రహారాధన, వ్యభిచారం, పాపం, ఆ దేవుళ్ళు సైతాన్లని ఇట్లా దుర్మార్గంగా మాట్లాడారో ఆ వీడియోలన్నీ తీయించండి.
ఓకే, తప్పకుండా.
అలాగే వేదాలలో పురాణాల్లో ఏసున్నాడు,
ఇక ఏది ఉండదు సార్, ఇక అసలు ఆ ప్రస్తావన ఉండదు. ఇక
అదే తప్పుడు శ్లోకాలు ఎవరైతే సృష్టించారో అవన్నీ
మా బైబిల్ని మేము ప్రకటించుకోవడం తప్ప ఇక ఇతర గ్రంథాల జోలికి మేము వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాము. మీరు ఓకే అంటే మేము ఓకే సార్.
వెరీ గుడ్,
మీరు ఎప్పుడన్నా డేట్ ఫిక్స్ చేసుకుంటే పెద్దలందరూ కలిసి కూర్చుందాం.
వెరీ గుడ్. అయితే మీరు ఇవన్నీ చేయగలిగితే, ఏదైతే ఇప్పుడు ఈ వక్ర ప్రచారాలు చేస్తున్నారో హిందుత్వం గురించి, అవన్నీ మీరు ఆపగలిగితే అసలు మేము మీ బైబిల్ గురించి మాట్లాడడం, మా శివశక్తి ఛానల్లో ఓన్లీ హిందుత్వ కంటెంటే వస్తుంది.
ఓకే ఓకే,
ఇక మీరు చేయగలిగితే
మరి ఒక డేట్ ఫిక్స్ చేసుకుందాం. మా పెద్దలందరినీ కూర్చోబెడతాం, మేము కూడా మాట్లాడుకుంటాము.
అదే మీ పెద్దలు.
ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేసాం మొన్న వారం క్రితమే. పెద్దలందరూ కూర్చున్నారు, పాస్టర్స్ లీడర్స్ అందరం కూర్చున్నాం. మేమందరం కూర్చొని ఒక మాట అనుకున్నాము. అయితే మీరు కూడా మీ పెద్దవాళ్ళని అందరినీ కూర్చోబెట్టగలిగితే, మీరు కూర్చోబెట్టగలరని నమ్మకం మీకుందా?
ఓకే, అంటే మీ పెద్దవాళ్ళు అంటే ఎవరో పేర్లు చెప్తే ఈ తరపున ఎవరు రావాల్సి ఉంటుంది అనేది మేము ఆలోచించుకుంటాం.
పెద్దవాళ్ళు అంటే అండి, ఇప్పటి వరకు ఎవరెవరైతే మీ గ్రంథాల మీద ఆరోపణలు చేశారో, వ్యాఖ్యలు చేశారో, కించపరిచి మాట్లాడారో మీకు తెలుసు, నాకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు నేను కూడా మాట్లాడాను చాలా సందర్భాల్లో, మీ మత గురువులను కావచ్చు ఎవరినా నేను కూడా మాట్లాడాను. నేను కూడా సిద్ధంగానే ఉన్నాను నా వీడియోస్ అన్ని కూడా తీసేయటానికి, నేను కూడా ఇక మీదట మాట్లాడకుండా ఉండటానికి. మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాం కాబట్టి ఇంత ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. లేదంటే వాళ్ళ నిర్ణయం తీసుకుని నేనేమని చెప్పడానికి.
మంచిదండి. ఇప్పుడు మేమందరం అని మీరు అంటున్నారు, అందరు ఎవరో నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్తే మీరు చెప్పడానికి మీకు ప్రాబ్లం లేదు అంటే మాకు ఆ పేర్లు చెప్పండి. సరే, మాకు కూడా ఒక నమ్మకం వస్తుంది, ఈ స్థాయిలో వీళ్ళు క్రిస్టియానిటీని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, వీళ్ళు చెప్తే వింటారు అని ఒక నమ్మకం వస్తుంది కదా మాకు కూడా.
ఓకే, Abhinay Darshan అని నేను కానీ, అజయ్ బాబు గారు కానీ.
అజయ్ బాబు అసలు చర్చ ఉందా? ఆయన మాట ఎవరంటారు?
అది కాదండి, నేను అంటుంది ఎవరెవరైతే ప్రస్తావన చేస్తున్నారో యూట్యూబ్ ముఖంగా కూడా, ఇంటర్వ్యూస్ లో కూడా వాళ్ళందరి కోసం చెప్తున్నా నేను.
ఓకే ఓకే సరే
అజయ్ బాబు గారు కానీ, నేను కానీ, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కానీ, జాన్ పాల్ గారు కానీ, తర్వాత వికేఆర్ గారు కానీ, ఇంకెవరున్నారు ఇంకా వీటి కోసం మాట్లాడే వాళ్ళు?
సరే చెప్పండి.
మెయిన్ మెయిన్ అయితే వీళ్ళే అనుకుంటున్నాను నాకు తెలిసి. వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు లీడర్స్ మీట్లో వీళ్ళందరూ కూర్చున్నారు. నేను కూడా లీడర్స్ మీట్లో కూర్చొని మేమందరం ఒక కొలిక్కి వచ్చాం.
ఓకే ఓకే ఓకే, వెరీ గుడ్. అయితే మీరందరూ కూడా సరే మీ మీ ఛానల్స్ లో ఉన్నాయి మీరు తీసేస్తామంటున్నారు, మంచిది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక క్రిస్టియన్ ఛానల్ జోషి అని ఒక అతను ఉన్నాడు.
చెప్పండి. తప్పకుండా అండి, ఆయనతో కూడా మాట్లాడతాం.
అతను ఎప్పుడు ఈ టెస్టిమోనీస్ మీద బతికేస్తున్నాడు, ఈ తప్పుడు సాక్ష్యాల మీద.
ఓకే
అంటే మీరు క్రిస్టియానిటీలో యేసు కనపడ్డాడు, మహిమలు జరిగాయని చెప్పుకుంటే మాకే అభ్యంతరం లేదు.
ఓకే,
కానీ హిందుత్వం గురించి దాంట్లో చండాలంగా మాట్లాడించడం వాడికి అదే పని.
కరెక్ట్ కాదండి, కరెక్ట్, అదే నేను చెప్తున్నాను.
ఆ వీడియోలన్నీ మీరు అలాంటి వీడియోలన్నీ తీపించగలరా?
తప్పకుండా అండి, తప్పకుండా అండి.
సరే మంచిది, అదొకటి. తర్వాత ఎవరెవరైతే ఇప్పుడు రక్షణ టీవీ క్రిస్టియన్ ఛానల్లో కూడా హిందుత్వ గ్రంథాల మీద, హిందుత్వ ఫిలాసఫీ మీద చర్చలు పెట్టి
ఇక అవేవి ఉండవు సార్, మీరు ఓకేనండి, మేము ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటాం అందరం మాట్లాడుకొని.
ఓకే సరే అండి, తప్పకుండా మా వైపున హిందూ సంస్థల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, మీ బైబిల్ గురించి మాట్లాడుతున్నారు అని మీరు ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మేము కూర్చోబెడతాం. మీరు అవన్నీ తీసేయించగలిగితే మా తరపు నుంచి కూడా మీ బైబిల్ మీద ఇంకా మేము విమర్శించడం కానీ వ్యాఖ్యానించడం కానీ ఉండదు. మీరు అది చేయగలిగితే
గతంలో మీరు చేసినవన్నీ మీరు కూడా ప్రైవేట్లో పెట్టగలరా మరి?
మీ బైబిల్ గురించి మాట్లాడి క్రిటిసిజం చేసి నేను ప్రైవేట్ లో పెట్టేస్తాను. మీరు ఇవన్నీ తీయగలిగితే
తప్పకుండా అండి, తప్పకుండా. మేము స్టెప్ తీసుకున్నాక మీరు స్టెప్ తీసుకోండి, నో ప్రాబ్లం.
అయితే ఫ్యూచర్ లో మళ్ళీ రిపీట్ అయితే ఏం చేయాలనేది కూడా మనకు ఆలోచించుకోవాలి.
కేసు పెట్టండి, మేము కూర్చుందామండి, మనం అడ్వకేట్ని పెట్టుకుందాము, పెద్దలు కూర్చోపెడదాం, మధ్యవర్తుల్ని.
సరే
ఎవరైనా మాట్లాడితే తదుపరి నెక్స్ట్ ఎవరైనా ప్రొసీడ్ అయ్యారంటే అటువైపు కానీ ఇటువైపు కానీ ఏం యాక్షన్ తీసుకుందామని కూడా మాట్లాడుకుందాం.
సరే మంచిది, అలాగే తప్పకుండా చేద్దాం. మీ వాళ్ళతో మాట్లాడి ఒక డేట్ చెప్పండి నాకు.
ఓకే,
2-3 డేట్స్ చెప్పండి, అందులో ఏదో ఒకటి మేము సెలెక్ట్ చేసుకుని మా వాళ్ళ తరపున కూడా మేము అందరితో మాట్లాడి మేము ఏర్పాటు చేస్తాం.
తప్పకుండా. Thank you, మీరు ఇలా స్పందిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you అండి, thank you.
అయ్యో నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇప్పుడు ఈ రోజు మీతో చెప్పడం కాదు.
ఓకే
నేను ముందు Okay, thank you, thank you.
Okay.
Sir, thank you sir, thank you so much అండి.
ఓకే అమ్మా.
Thank you sir. ఇది సార్, ఎందుకంటే ఒక మీడియా అనేది గొడవలు పెడతాదనే కాదు, ఆ గొడవ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.